హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను mallik mvk. ఈ మధ్యన etelarajender అన్నకు అండ్ నాగేశ్వరరావు గారికి జరిగిన ఒక సంఘటన చూసాం. నేను ఎందుకు మాట్లాడాలి, అయిపోయింది, మా వాళ్ళు ఆల్రెడీ మాట్లాడారు కదా అని నేను అనుకున్నా. ఇంతకుముందు ఒక వీడియో చూస్తుంటే సీనియర్ జర్నలిస్ట్ రవి గారు కూడా అలానే మాట్లాడుతూ etelarajender గారిని బ్లేమ్ చేయాలని చూస్తున్నారు వీళ్ళంతా. etelarajender గారు మాట్లాడిన వీడియోలో ఎక్కడైనా నాగేశ్వరరావు గారు సూడో మేధావి అని అన్నారా? ఒకటి ఫస్ట్ మిత్రుడు నాగేశ్వరరావు గారు అంతకు ఇంతకు ఎత్తేస్తున్నారు ఇప్పుడున్న సీఎంని అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ నాగేశ్వరరావు గారు సూడో మేధావిలాగా బిహేవ్ చేస్తూ ఎత్తేస్తున్నారు అని చెప్పేసి ఎక్కడ అన్నాడా? దాన్ని తీసుకొని పెద్ద షోరీలు చేసి ఏదో బ్లేమ్ చేయాలని చూస్తున్నారు. అసలు నాగార్జున గారికి etelarajender గారికి ఏం సంబంధం? ఎక్కడన్నా చూసారా? ఏదో నాగార్జున గారిది కూలగొడితే ఈయనకెందుకు బాధ అని మాట్లాడుతున్నాడు ఈ నాగేశ్వరరావు గారు. etelarajender గారు అనలే, నేను అంటున్నా ఆయన సూడో కుహన మేధావి అని నేను అంటున్నా. ఎందుకంటే ఆయన విశ్లేషణలు అన్నీ చూస్తుంటే మీకు జనరల్గా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారిది ఎట్లా మాట్లాడిండో తెలుసు, నేను ప్రతిదానికి వివరించిన అవసరంలా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారో తెలుసు. ఎందుకంటే వీళ్లకు మంత్రులతోటి ముఖ్యమంత్రులతోటి అవసరాలు ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రీమ్ పోకుండా మాట్లాడతారు వీళ్ళు. etelarajender గారికి ఏం సంబంధం? ఆయన ఎక్స్ట్రీమ్ మీలాగా మాట్లాడడానికి? ఆయన ప్రతిపక్ష నేత, ఖచ్చితంగా గల్లబట్టి గల్లబట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. ప్రజలు అందుకే ఎంచుకున్నారు ఆయన. మీరు ఫీల్డ్లో ఉంటే మీకు తెలుస్తుంది, మీరు ఫీల్డ్లో ఉంటే తెలుస్తుంది. రోజు పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి ఏ టైం అవుతుందో తెలియదు. రాజేందర్ గారు అట్లా తిరుగుతాడు, ప్రజల మధ్యలో ఉంటాడు ఆయన. ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ఇట్లాంటి కొన్ని అనైతిక దాడులకు పాల్పడితే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రశ్నిస్తాడు. ఆయన నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ గురించి ఎందుకు కూల్చారని ఎప్పుడు ప్రశ్నించలే. కానీ మీరు ప్రాపగండ వేసి ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆయన మాట్లాడింది పేదవాళ్ళ కోసం. పేదలు వాళ్ళు ఎప్పుడో తెచ్చుకున్నారు, ఎప్పుడో కట్టుకున్నారు ఇల్లు, వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నారు. ఎవడెవడికో అమ్మి ఒక్కొక్కడు 4-5 రిజిస్ట్రేషన్లు అయినాయి అదే ల్యాండ్ మీద. ఇలాంటి భూములను ప్రభుత్వం ఏం చేయొద్దు, పేదలు వాళ్ళు మళ్ళా కొనుక్కోలేరు వాళ్ళు అని చెప్పేసి దానికోసమే ఆయన పోరాటం ఆరాటం అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కుహన మేధావులకు కూడా తెలుసు.
రవి గారు, మీరు ప్రశ్నించాల్సింది ఏంటంటే నాగేశ్వరరావు గారిని మీ ద్వారా నేను అడుగుతున్నా, 6 పథకాల కింద ఉన్న 14 సబ్ అవి ఏమైనాయో ఒక్కసారి కనుక్కోండి సార్. అవన్నీ నేను చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. దాని కింద ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, 420. వాటి కింద మేనిఫెస్టోలో పెట్టి ఏం చేసిర్రా నాయనాను. మొన్న ఒక ఎమ్మెల్యే మాట్లాడతాడు, షాద్నగర్ ఎమ్మెల్యే అంట, కాంగ్రెస్. 100 రోజుల్లో చేస్తామా భయమేం, అరే మాకు టైం ఇవ్వాలి కదా, ఏం సంకనాక చెప్పిర్రా 100 రోజులని? మేము కూడా ఎందుకు మాట్లాడలేదు తెలుసా, సరే గత ప్రభుత్వంలో ఏదో డ్యామేజ్ జరిగింది అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారు, సరే వీళ్ళకు ఎందుకు మనం ఇప్పుడే అని చెప్పేసి ఎవరు మాట్లాడలేదు, ఉద్యమకారులు కావచ్చు ఎవరు కానీ మాట్లాడట్లేదు. మీరు అవసరాలు తీరిన తర్వాత మనుషుల్ని ఎంత ఇసిరి కొడతారో మన తెలంగాణ విటలన్న చెప్తా ఉన్నాడు రోజు తన ఆవేదన. ఎన్నికలకు ముందు నమ్మించి వాళ్ళను పాపం గొంతు కోసి అది చేసిర్రు. ఇంకొకటి రవి గారు, మీరు నాగేశ్వరరావు గారిని అడగాల్సింది ఏంటంటే, టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కువ అంటే పర్మిషన్స్ ఇచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో అది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి ఓ ఊదర ఊదర కొట్టారు కదా కాంగ్రెస్ వాళ్ళు మొత్తం. మరి ఇప్పుడు అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన భూములు వాటి వీటికి సంబంధించి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మన తొలి వెలుగు రఘు పాపం రోజు నెత్తి నోరు మొత్తుకుంటున్నాడు. తమ్ముడు కాళోజీ శ్రీనివాస్ ఆయన కూడా మొత్తుకుంటున్నాడు, రోజు పొద్దున్న లేస్తే ఏమైందిరా అవి మీరే కదా ఆరోపణలు మోపింది, వాటిని ఏం చేసిర్రా నాయన, మరి వాటిని ముట్టుకోవట్లేదు ఏంట్రా అని చెప్పేసి రోజు మొత్తుకుంటున్నారు. దీని గురించి అడగండి. ప్రజా సమస్యలు ప్రజల్లో పొద్దున్న లేచి సాయంత్రం దాకా తిరిగేటోడికి మాత్రమే తెలుస్తాయి. అక్కడ వాళ్ళు ప్రశ్నించే ప్రశ్నలు మీకేం తెలుస్తాయి? నాగేశ్వరరావు గారు ఎమ్మెల్సీ అయ్యిండు, ఎమ్మెల్సీకి ఏముంటాయి? ప్రజల్లో డైలీ పొద్దున్న లేచిన దగ్గర రాత్రి దాకా తిరుగుతారా? అడుగుతూ ఉంటారు, నీకు ఓటేసి గెలిపించినా ఏం చేస్తున్నావా, మాకు సమస్య వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు అని చాలామంది అడుగుతూ ఉంటారు నాయకుల్ని. ఇది రాజేందర్ గారే కాదు, చాలామంది నాయకుల్ని అడుగుతూ ఉంటారు. ఏం ప్రశ్నించకూడదా? ప్రశ్నిస్తే నాగార్జునకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక ప్రాపగండా మోపడం, ఇది కుహన మేధావితత్వం కాకపోతే ఏ మేధావితత్వం మీది? ప్రశ్నించండి, మీరు ఉన్నదెందుకు? ప్రశ్నించండి. మీరు నాలుగు గోడల మధ్యన కూర్చొని వీడియోలు చేస్తే కాదు, తిరగండి. నోటీసులు ఇచ్చిన ఏరియాల్లో తిరగండి. ఎంతమందికి నోటీసులు ఇస్తున్నారు పేదవాళ్ళకి? ఎంతమందికి? ఎవడో చేసిన తప్పుకి. గవర్నమెంట్ లేఅవుట్ చేసి అమ్మిన భూముల్ని కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, తెలుసా నీకు? కుహన మేధావి అనకపోతే నిన్నేమంటారు ఇక?
ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళు ఉండని ఎర్ర అంటారు. అట్లుంది మీ పరిస్థితి. మీరేమో అటు అటు వానికి కంటు కాకుండా వీనికి కంటు కాకుండా ఏదో మాట్లాడుతూ ఉంటారు. మీరు మాట్లాడి మీరు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ప్రతిపక్ష నేత మాట్లాడకూడదా? etelarajender గారు మాట్లాడకూడదా? ఈ మధ్యన నాగేశ్వరరావు గారి గురించి ఒక న్యూస్ వచ్చింది, విద్యాశాఖకు సంబంధించి ఏదో విద్యార్థుల దానికోసం మన మురళి గారు, ఆకునూరి మురళి గారు ప్లస్ ఈయన పేరు కూడా వచ్చిందట. అంటే అర్థం చేసుకో, ఇక్కడ కాంగ్రెస్తో లోపాయికార ఒప్పందం ఉందా లేదా ఈయనకు, నాగేశ్వరరావుకు? అదే అడుగు ఫస్ట్ రవి గారు, మీరు అడగండి రవి గారు. అది ఇక్కడ ఆ విషయాలు తెలుసుకొని మీరు కుహన మీద నాలుగు గోడల మధ్యన ఉండి మీకు మీరు మీరు వీడియోలు చేసుకొని అంతా పెద్ద అది నేను అంటున్నా, ఆయన అనలే, ఆయన నాగేశ్వరరావు గారి పేరు పెట్టి ఎక్కడ అనలే. మిత్రుడు నాగేశ్వరరావు రాబిన్హుడ్ అంటే ఏంటో అర్థం తెలిసి మీరు మరి అట్లా మాట్లాడితే బాగుండేది. రాబిన్హుడ్కు మీనింగ్ ఏంటో మీకు ఏదో వస్తుంది. ఒక మాట అంటాడు ఆయన, నా గురించి ఎందుకు మాట్లాడాలి etelarajender గారు అని అంటాడు. మరి నువ్వు పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి వరకు ఎవరి బతుకులలో వచ్చి మాట్లాడుతున్నావా నువ్వు? వేరే వాళ్ళ గురించి నీకేం హక్కు ఉంది మాట్లాడడానికి? నీకేం హక్కు ఉంది అంటున్నా వేరే వాళ్ళ గురించి మాట్లాడడానికి? పొద్దున్న లేస్తే వీడిక్కడ చేసిండు అది బీజేపీలో చిచ్చు పెట్టాలని చూసే వ్యక్తివి నువ్వు. నువ్వు కుహన మేధావివి. బండి సంజయ్ గారిని ఓడగొట్టిండట. ఎక్కడ ఓడగొట్టిండు చూపించు. నీకు అమిత్ షా గారు చెప్పారా, మోడీ గారు చెప్పారా, బండి సంజయ్ గారు చెప్పారా, etelarajender గారు చెప్పారా? చెప్పాది. దీన్నే కుహన మేధావి తత్వం అంటారు, సూడో జర్నలిజం అంటారు. మంది మధ్యన సిచ్చులు పెట్టి నారద మహర్షి పాత్ర పోషించి పార్టీని విచ్ఛిన్నం చేయాలని చూసి పార్టీలో ఇంకా లేని వేసి పోపులేసి చేయాలని చూసే వ్యక్తివి నువ్వు. దాన్ని మానుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. నీకు ఎక్స్ట్రీము పేరుంది, దాన్ని చెడగొట్టుకొని ఒకదానికి పెట్టి ఒకదానికి చేయకు. నువ్వు వేరే వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు నీ గురించి ఖచ్చితంగా మాట్లాడతారు. అదొక్కటి గుర్తు పెట్టుకొని నీ జర్నలిజం కానీ, నీ నాలుగు గోడల మధ్యన వ్యాఖ్యానించే విధానం కానీ దానికి అనుగుణంగా నీకు నువ్వు రియలైజ్ అయ్యి కరెక్ట్గా చేసుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రవి గారు, మీకైతే మాట్లాడే అర్హత లేదు. మీరేమనుకుంటున్నారో ఏందో కానీ మీ విశ్లేషణలు మీ అన్నీ చూస్తే ప్రజలకందరికీ అర్థమవుతుంది, తెలుగు రాష్ట్రాల ప్రజలకు. ఇక మీరైతే అసలు మాట్లాడకుర్రి. ఇక ఈ టాపిక్ గురించి మాట్లాడితే మాత్రం ఇంకా మీ మొత్తం చరిత్రలు మొత్తం తీయాల్సి వస్తుంది ఒక్కొక్కరి. ఎవరు ఎవరు.